పైన ఇప్పుడు కేంద్రీకృతమైంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొత్తగా గవర్నరు ఎవరు వస్తారు అనే దాని మీదనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. గవర్నరు ఆ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై ప్రధానంగా కేసీఆర్ యొక్క వైఖరిని బాగా నిరసిస్తూ ఆమె congress ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తుందనే అభిప్రాయము రాజకీయ వర్గాల్లో వినిపిస్తా ఉంది. అదేవిధంగా బీజేపీ అధిష్టానం సైతం అదే నిర్ణయానికి వచ్చి ఆమెని రాజీనామా చేయాలని ఒత్తిడి ఆదేశాలు జారీ చేయడంతో ఆమె రాజీనామా చేసిందని తెలుస్తా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రధానంగా లోక్సభ ఎన్నికల సమయంలో ఈ నిర్ణయం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడము వెనక రాజకీయ కోణం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఇక ఎవరు వస్తారు ఇప్పుడు అనేదే ప్రధానమైనటువంటి చర్చ జరుగుతుంది. లోక్సభ ఎన్నికలకు ముందు ముందా తర్వాతనా ఎంపీ ఎన్నికల అనంతరం పరిణామాలపై బీఆర్ఎస్ బీజేపీ హాట్ కామెంట్. ఇంతలో tamilisai soundararajan రాజీనామా, రాబోయే గవర్నర్పై ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర governor tamilisai soundararajan తీసుకున్నటువంటి రాజీనామా నిర్ణయం స్టేట్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఆమె స్థానంలో కొత్త గవర్నర్ ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు అనేదే ఆసక్తికరంగా మారింది. ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో కొత్త గవర్నర్ ఎంపిక ఆ ఎంపీ ఎన్నికలకు ముందు వస్తారా లేక తర్వాత ఉంటుందా అనేది ఉత్కంఠతగా మారింది. అయితే నియామకం ఆలస్యమైతే తెలంగాణ బాధ్యతలు తమిళనాడు లేదా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ గవర్నర్లకు ఎవరికొకరికి అప్పగించనున్నారా అనేదే ఇప్పుడు సస్పెన్షన్ గా మారింది. బీఆర్ఎస్ ఆ ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా ఉప్పు నిప్పులాగానే ఉండేది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు గవర్నర్ తమిళసైకు. ఇక ఆమె congress ప్రభుత్వానికి, congress పార్టీకి సపోర్ట్ చేసిందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. రా జాతీయ రాజకీయాల్లో చూస్తే బీజేపీకి టార్గెట్ congress congress party, కానీ కేసీఆర్ పై ఉన్నటువంటి కోపంతో governor tamilisai congress ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి సపోర్టు చేస్తున్నారనేది రాజకీయ వర్గాల్లో చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆమెపై ఈ కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. దీంతో ఆమె రాజీనామా చేయడం ఇప్పుడు ఎవరిని నియమిస్తారన్నది ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే ప్రధానంగా జరుగుతుంది. ఇక congress ప్రభుత్వమే టార్గెట్ గా ఇక congress ప్రభుత్వమే టార్గెట్ గా ఇటు బీఆర్ఎస్ బీజేపీలు ముందుకు కదులుతా ఉన్నాయి. ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించడమే టార్గెట్ గా congress, బీజేపీ, బీఆర్ఎస్ పావులు కదులుతున్నాయి. ఈ క్రమంలో ఎంపీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతున్నదని బీజేపీ నేతలు వ్యాఖ్యలు చేస్తుంటే ఐదారు నెలల తర్వాత congress ప్రభుత్వం ఉండదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తమ పార్టీ నేతల మీటింగ్ లో వ్యాఖ్యానిస్తున్నారనే వార్తలు రావడం సంచలనంగా మారుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్పై బీఆర్ఎస్ బీజేపీ నేతల వరుస కామెంట్ల నేపథ్యంలో అనూహ్యంగా ప్రస్తుత governor tamilisai రాజీనామా చేయడం కూడా ఆ ప్రధానమైనటువంటి చర్చకు దారితీస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం ప్రధానంగా చూడొచ్చు. ఇక డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని, అతి త్వరలోనే రేవంత్ సర్కార్ కూలుతుందని కేసీఆర్ తమ లీడర్ల తమ నేతల యొక్క సమావేశంలో చెప్పినటువంటి నేపథ్యంలో కేస్ లీడరా ఆఫీసరా, ఇక కేసీఆర్ పై ఉన్న కోపంతో tamilisai రేవంత్ రెడ్డి సర్కార్ విషయంలో పాజిటివ్ గా ఉన్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నది. ఇంతలోనే ఆమె రాజీనామా చేయడంతో ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలు ఏమైనా ప్రభావితం అవుతాయా అనే చర్చ కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో రాజకీయాల్లో తలపండినటువంటి వ్యక్తిని కొత్త గవర్నర్ పంపిస్తారా లేక న్యాయపరమైనటువంటి అవగాహన కలిగినటువంటి మాజీ అధికారిని నియమిస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేది రాజకీయ వర్గాల్లో ప్రధానంగా చర్చ అయితే జరుగుతుంది. రానున్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో ఈ ప్రభావము ఖచ్చితంగా ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి ప్రభుత్వాన్ని కూలుస్తారనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో హస్తినాకు సీఎం రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. నిన్న ముంబై జరిగినటువంటి congress అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత జోడో న్యాయయాత్ర ముగింపు సభలో సీఎం పాల్గొన్నారు. ఈ ఉదయం అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హస్తినాకు చేరుకున్నారు. రేపు congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో పాల్గొనున్నారు. పార్టీ ముఖ్య నేతలకు కలిసే అవకాశం కూడా ఉంది. ఇక ఈ లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆ చోటు చేసుకుంటున్నటువంటి ఈ రాజకీయ పరిణామము, గవర్నరు రాజీనామా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కవిత అరెస్టుతో ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి brs party ఒకవైపు, congress అభ్యర్థులు లేని అభ్యర్థుల కొరతతో congress అభ్యర్థులని నిలుపుకోలేని పరిస్థితులలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ ను ఇటు congress ను ఏకధాటిగా ఒకేసారి దాడి చేసి మరిన్ని సీట్లు గెలుచుకోవాలనేది భారతీయ జనతా పార్టీ వ్యూహంగా కనిపిస్తా ఉంది. మరి అది సాధ్యమవుతుందా లేదా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో ప్రధానంగా నడుస్తుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కు big shock, hit and run కేసులో రీఓపెన్. బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే షకీల్ కు మరో బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్ రోడ్డు నెంబర్ నలభై ఐదులో హిట్ అండ్ రన్ కేసులో పోలీసులు రీఓపెన్ చేశారు. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై రెండులో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై బెలూన్స్ అమ్ముకునే కుటుంబం రోడ్డు దాటుతుండగా వారిని కారు ఢీకొట్టింది. ప్రమాదంలో రెండేళ్ల చిన్నారి మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే ఆ కారుపై ఎమ్మెల్యే షకీల్ పేరుతో స్టిక్కర్ ఉన్నట్లు గతంలో పోలీసులు గుర్తించారు. అది తనది కాదని స్టిక్కర్ను తన ఫ్రెండ్కి ఇచ్చినట్లు షకీల్ చెప్పారు. ఆ కారు ప్రమాదంలో డ్రైవ్ చేసినటువంటి వ్యక్తిని కాకుండా మరొకరిపై జూబ్లీహిల్స్ పోలీసులు ఛార్జ్షీట్ వేశారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో జూబ్లీహిల్స్ లో పోలీసులు తాజాగా కేసును రీఓపెన్ చేశారు. ప్రమాదం జరిగినటువంటి స్థలంలో పోలీసులు సీసీ ఫుటేజ్ సేకరించే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. కాగా ఇటీవల షకీల్ కొడుకు సోహైల్ కారుతో ప్రజాభవన్ ముందు బారిగేట్లను ఢీకొట్టాడు. ఈ కేసులో షకీల్ తన కొడుకును తప్పించుకునేందుకు పంజాగుట్ట స్టేషన్ పోలీసులతో కుట్ర పన్నినటువంటి విషయం కూడా తెలిసిందే. ఇక మాజీ ఎమ్మెల్యే షకీల్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి షకీల్ కు మరో ఉచ్చు తగిలిందని చెప్పొచ్చు. గతంలో వివాదాస్పదంగా మారినటువంటి ఈ కేసును అప్పటి ప్రభుత్వము అతనికి సపోర్ట్ చేసిందనే అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రీఓపెన్ చేసి మళ్ళీ ఆయనపైన చర్యలు తీసుకోవడానికి వ్యూహాత్మకంగా కథ ముందుకు వెళ్తుంది. పాలిటిక్స్ లోకి లాలు కుమార్తె. బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణ్ ఆచార్య రాజకీయాల్లోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. R J D M L C Sunil Kumar Singh social మీడియాలో చేసిన ఈ వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. రెండు వేల తొమ్మిదిలో లాలూ పోటీ చేసిన సరన్ ఎంపీ నియోజకవర్గం నుంచి రోహిణ్ ఆచార్యను ప్రకటించాలని పార్టీ కార్యకర్తల కోరికనే ఆయన పేర్కొన్నారు. ఇటీవల పాట్నాలో ఆర్జేడీ నిర్వహించిన ర్యాలీలో రోహిణి సైతం పాల్గొన్నారు. ఇక వారసత్వ రాజకీయాలు అన్ని ప్రాంతీయ పార్టీల్లో కూడా వస్తున్నట్టుగానే లాలూ ప్రసాద్ యాదవ్కు ఇప్పటికే ఉంది. ఇప్పటికే ఆ తనయుడు, భార్య అందరు కూడా వచ్చారు. ఇప్పుడు తాజాగా కూతురు కూడా వస్తుండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అక్రమార్లకు మార్కులకు మేయర్ పదవ జవహర్ నగర్ కార్పొరేషన్ ఎదుట congress కార్పొరేటర్ల నిరసన. ఇక జవహర్ నగర్ కు కీలకమైనటువంటి కార్పొరేషన్ కు మేయర్ పదవి అతనికి ఇస్తారా అంటూ జవహర్ నగర్ కార్పొరేషన్లో తీవ్రంగా congress కార్పొరేటర్లే నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. జవహర్ నగర్ కార్పొరేషన్ నూతన మేయర్ ఎంపికపై సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇటీవలే మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి congress party పంతం నెగ్గించుకుంది. ఆ తర్వాత శాంతి కోటేష్ గౌడ్ను మేయర్గా ఎన్నుకున్నారు. అయితే ఆమె ఎన్నికను ఇరవై ఎనిమిది డివిజన్ congress కార్పొరేటర్ నిహారిక తీవ్రంగా వ్యతిరేకించారు. కార్యాలయం ఎదుట బటాయించి నిరసన వ్యక్తం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వారికి మేయర్ పదవి ఎలా కట్టబెట్టారని ప్రశ్నించారు. భూ కబ్జాలు చేసిన వారికి అక్రమార్కులకే congress party ప్రాధాన్యత ఇస్తుందంటూ ఆ congress పార్టీకి సంబంధించినటువంటి మేయర్లే తిరగబడ్డారట. ఆ డబ్బుకు వాళ్లే లెక్కలు చెప్పుకుంటారు, బంధువులైనంత మాత్రాన నిరాధారణ ఆరోపణలు చేస్తారా అంటూ మాజీ ఎంపీ వినోద్ కుమార్ అంటున్నారు. కరీంనగర్లో హోటల్లో దొరికినటువంటి డబ్బుకు సంబంధించింది సుమారు ఆరు కోట్ల డబ్బులు దొరికితే అది ఈయన బంధువులకు సంబంధించింది, మాజీ ఎంపీ వివేక్ కు సంబంధించినటువంటిది అనేది ప్రచారం జరగడం, ఎన్నికల కోసం ఈయనే అక్కడ దాచిపెట్టారంటూ ప్రచారం రావడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బంధువులైనంత మాత్రాన నిరాధారణ ఆరోపణల ప్ర ప్రతిమ మల్టీప్లెక్సీల వ్యవహారంపై మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రతిమ మల్టీప్లెక్సీలో దొరికినటువంటి డబ్బులకు వాళ్లే లెక్కలు చెప్పుకుంటారని, తనకు బంధువులు అయినంత మాత్రాన నిరాధారణ ఆరోపణలు చేస్తారా అని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రశ్నించారు. ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడుతూ Congress లో చేరిన ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత వేటు నుంచి తప్పించుకోలేరన్నారు. గతంలో లాగే స్పీకర్ అనర్హత పిటిషన్పై జాప్యం చేసే పరిస్థితి సుప్రీంకోర్టు ఇటీవల తీర్పుతో పోయిందన్నారు. నాగేందర్ congress కండువా కప్పుకున్న నాటి నుంచే ఆయన శాసనసభ సభ్యత్వం రద్దయినట్లని వ్యాఖ్యానించారు. ఇక ఆ ప్రధానమైనటువంటి మిగిలేది టూ బిహెచ్కే మాత్రమేనట. ఇక బీఆర్ఎస్ లో మిగిలేది టూ బిహెచ్కే టూ బిహెచ్కే మాత్రమేనట. దానికి సంబంధించినటువంటి ప్రధానంగా చూద్దాం. ఇది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ప్రధానంగా బీఆర్ఎస్ వలసలపై ఇంట్రెస్టింగ్ ట్వీట్. తెలంగాణలో జంపింగ్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. పలువురు సిట్టింగ్ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ ను వీడి congress బీజేపీ గూటికి చేరుతున్నారు. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలపై సోషల్ మీడియాలో సిటిజన్లు రకరకాల పోస్టులు, కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఏడాదిలోపు బీఆర్ఎస్ లో టూ బిహెచ్కే అంటే రెండు బీలు బాపు బేటా అంటే బాపు బేటా రెండు టూ బిహెచ్, హెచ్ అంటే హరీష్ రావు, కే అంటే కవిత మాత్రమే మిగులుతారంటూ ఓ వ్యక్తి చేసినటువంటి ట్వీట్ ఆసక్తికరంగా మారింది. తాను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని ఇటీవల revanth reddy వ్యాఖ్యానించగా అంతలోనే ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ రంజిత్ రెడ్డి congress పార్టీలో చేరినటువంటి సంగతి తెలిసిందే. ఇక ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వారు వీరు అనేది ఏది లేకుండా జాయిన్ అవుతుండడం, అధికార పార్టీలోకి జంపింగ్లు అవుతుండడం అది సర్వసాధారణంగా మారింది. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను గత గతంలో వెన్నె పెట్టినటువంటి వెన్నెతో పెట్టినటువంటి విద్యగా మారింది. అది ఏమాత్రం తప్పుగా భావించట్లేదు నాయకులు. అనేక పార్టీలు తిరుగుతూ ఉన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళుతూ తమ పనులను చక్కబెట్టుకుంటున్నటువంటి వైనాలు ఈ రాజకీయాల్లో కొనసాగుతుంది. ఇది ఏమాత్రము మంచిది కాదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రతిపక్షంలో ఉండటానికి ఇష్టపడనటువంటి ఉండలేనటువంటి వారు, అధికారంలో అధికారానికి దాసోహంగా మారినటువంటి వారు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంపంగా అవుతున్నారు. అది క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా జరుగుతూ ఉంది. గ్రామ వార్డు నెంబర్ నుంచి రాష్ట్ర మంత్రుల వరకు కూడా ఈ వ్యవహారం కొనసాగుతుంది. పార్టీలు మారే వ్యవహారం అనేది అధికార పార్టీ ఏది ఉంటే దాంట్లోకి పోతుండడం, congress ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే అది ఖాళీ అవుతుండడం సర్వసాధారణంగా మారింది. ఆ విషయాన్నే ప్రస్థానంగా ప్రస్తావిస్తూ ఆయన ఎవరు మిగిలరు అంటూ చెప్పడం జరిగింది. ఇవి ఈనాటి ఈవినింగ్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel T V, voice of voiceless. నమస్తే.
ఇక ఈవినింగ్ ఉన్నటువంటి వార్తలను, ప్రధానమైనటువంటి వార్తలను మనం ఒకసారి చూద్దాం. కొత్త గౌవర్నర్ ఎవరు, ఎప్పుడు వస్తారు? ఇక కొత్త గౌవర్నర్ పైన ఇప్పుడు కేంద్రీకృతమైంది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొత్తగా గవర్నరు ఎవరు వస్తారు అనే దాని మీదనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. గవర్నరు ఆ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై ప్రధానంగా కేసీఆర్ యొక్క వైఖరిని బాగా నిరసిస్తూ ఆమె congress ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తుందనే అభిప్రాయము రాజకీయ వర్గాల్లో వినిపిస్తా ఉంది. అదేవిధంగా బీజేపీ అధిష్టానం సైతం అదే నిర్ణయానికి వచ్చి ఆమెని రాజీనామా చేయాలని ఒత్తిడి ఆదేశాలు జారీ చేయడంతో ఆమె రాజీనామా చేసిందని తెలుస్తా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రధానంగా లోక్సభ ఎన్నికల సమయంలో ఈ నిర్ణయం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడము వెనక రాజకీయ కోణం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఇక ఎవరు వస్తారు ఇప్పుడు అనేదే ప్రధానమైనటువంటి చర్చ జరుగుతుంది. లోక్సభ ఎన్నికలకు ముందు ముందా తర్వాతన ఎంపీ ఎన్నికల అనంతరం పరిణామాలపై బీఆర్ఎస్ బీజేపీ హాట్ కామెంట్. ఇంతలో tamilisai soundararajan రాజీనామా, రాబోయే గవర్నర్ పై ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర governor tamilisai soundararajan తీసుకున్నటువంటి రాజీనామా నిర్ణయం స్టేట్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఆమె స్థానంలో కొత్త గవర్నర్ ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు అనేదే ఆసక్తికరంగా మారింది. ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో కొత్త గవర్నర్ ఎంపిక ఆ ఎంపీ ఎన్నికలకు ముందు వస్తారా లేక తర్వాత ఉంటుందా అనేది ఉత్కంఠతగా మారింది. అయితే నియామకం ఆలస్యమైతే తెలంగాణ బాధ్యతలు తమిళనాడు లేదా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ గవర్నర్లకు ఎవరికొకరికి అప్పగించనున్నారా అనేది ఇప్పుడు సస్పెన్షన్ గా మారింది. బీఆర్ఎస్ ఆ ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా ఉప్పు నిప్పులాగానే ఉండేది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు, గవర్నర్ తమిళసైకు. ఇక ఆమె congress ప్రభుత్వానికి, congress పార్టీకి సపోర్ట్ చేసిందనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. రా జాతీయ రాజకీయాల్లో చూస్తే బీజేపీకి టార్గెట్ congress congress party, కానీ కేసీఆర్ పై ఉన్నటువంటి కోపంతో governor tamilisai congress ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి సపోర్టు చేస్తున్నారనేది రాజకీయ వర్గాల్లో చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆమెపై ఈ కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. దీంతో ఆమె రాజీనామా చేయడం, ఇప్పుడు ఎవరిని నియమిస్తారన్నది ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే ప్రధానంగా జరుగుతుంది. ఇక congress ప్రభుత్వమే టార్గెట్ గా ఇక congress ప్రభుత్వమే టార్గెట్ గా ఇటు బీఆర్ఎస్ బీజేపీలు ముందుకు కదులుతా ఉన్నాయి. ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించడమే టార్గెట్ గా congress, బీజేపీ, బీఆర్ఎస్ పావులు కదులుతున్నాయి. ఈ క్రమంలో ఎంపీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతున్నదని బీజేపీ నేతలు వ్యాఖ్యలు చేస్తుంటే ఐదారు నెలల తర్వాత congress ప్రభుత్వం ఉండదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తమ పార్టీ నేతల మీటింగ్ లో వ్యాఖ్యానిస్తున్నారనే వార్తలు రావడం సంచలనంగా మారుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్పై బీఆర్ఎస్ బీజేపీ నేతల వరుస కామెంట్ల నేపథ్యంలో అనూహ్యంగా ప్రస్తుత governor tamilisai రాజీనామా చేయడం కూడా ఆ ప్రధానమైనటువంటి చర్చకు దారితీస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం ప్రధానంగా చూడొచ్చు. ఇక డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని, అతి త్వరలోనే రేవంత్ సర్కార్ కూలుతుందని కేసీఆర్ తమ లీడర్ల తమ నేతల యొక్క సమావేశంలో చెప్పినటువంటి నేపథ్యంలో కేస్ లీడరా ఆఫీసరా, ఇక కేసీఆర్ పై ఉన్న కోపంతో tamilisai revanth reddy సర్కార్ విషయంలో పాజిటివ్ గా ఉన్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నది. ఇంతలోనే ఆమె రాజీనామా చేయడంతో ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలు ఏమైనా ప్రభావితం అవుతాయా అనే చర్చ కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో రాజకీయాల్లో తలపండినటువంటి వ్యక్తిని కొత్త గవర్నర్ పంపిస్తారా లేక న్యాయపరమైనటువంటి అవగాహన కలిగినటువంటి మాజీ అధికారిని నియమిస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేది రాజకీయ వర్గాల్లో ప్రధానంగా చర్చ అయితే జరుగుతుంది. రానున్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో ఈ ప్రభావము ఖచ్చితంగా ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి ప్రభుత్వాన్ని కూలుస్తారనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో హస్తినాకు సీఎం రేవంత్, ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీకి చేరుకున్నారు. నిన్న ముంబై జరిగినటువంటి congress అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత జోడో న్యాయయాత్ర ముగింపు సభలో సీఎం పాల్గొన్నారు. ఈ ఉదయం అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హస్తినాకు చేరుకున్నారు. రేపు congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో పాల్గొనున్నారు. పార్టీ ముఖ్య నేతలకు కలిసే అవకాశం కూడా ఉంది. ఇక ఈ లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆ చోటు చేసుకుంటున్నటువంటి ఈ రాజకీయ పరిణామము, గవర్నరు రాజీనామా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కవిత అరెస్టుతో ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి brs party ఒకవైపు, congress అభ్యర్థులు లేని అభ్యర్థుల కొరతతో congress అభ్యర్థులని నిలుపుకోలేని పరిస్థితులలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ ను ఇటు congress ను ఏకధాటిగా ఒకేసారి దాడి చేసి మరిన్ని సీట్లు గెలుచుకోవాలనేది భారతీయ జనతా పార్టీ వ్యూహంగా కనిపిస్తా ఉంది. మరి అది సాధ్యమవుతుందా లేదా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో ప్రధానంగా నడుస్తుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కు big shock, hit and run కేసులో రీఓపెన్. బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే షకీల్ కు మరో బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్ రోడ్డు నెంబర్ నలభై ఐదులో హిట్ అండ్ రన్ కేసులో పోలీసులు రీఓపెన్ చేశారు. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై రెండులో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై బెలూన్స్ అమ్ముకునే కుటుంబం రోడ్డు దాటుతుండగా వారిని కారు ఢీకొట్టింది. ప్రమాదంలో రెండేళ్ల చిన్నారి మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే ఆ కారుపై ఎమ్మెల్యే షకీల్ పేరుతో స్టిక్కర్ ఉన్నట్లు గతంలో పోలీసులు గుర్తించారు. అది తనది కాదని స్టిక్కర్ను తన ఫ్రెండ్కి ఇచ్చినట్లు షకీల్ చెప్పారు. ఆ కారు ప్రమాదంలో డ్రైవ్ చేసినటువంటి వ్యక్తిని కాకుండా మరొకరిపై జూబ్లీహిల్స్ పోలీసులు ఛార్జ్షీట్ వేశారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో జూబ్లీహిల్స్ లో పోలీసులు తాజాగా కేసును రీఓపెన్ చేశారు. ప్రమాదం జరిగినటువంటి స్థలంలో పోలీసులు సీసీ ఫుటేజ్ సేకరించే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. కాగా ఇటీవల షకీల్ కొడుకు సోహైల్ కార్తో ప్రజాభవన్ ముందు బారిగేట్లను ఢీకొట్టాడు. ఈ కేసులో షకీల్ తన కొడుకును తప్పించుకునేందుకు పంజాగుట్ట స్టేషన్ పోలీసులతో కుట్ర పన్నినటువంటి విషయం కూడా తెలిసిందే. ఇక మాజీ ఎమ్మెల్యే షకీల్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి షకీల్ కు మరో ఉచ్చు తగిలిందని చెప్పొచ్చు. గతంలో వివాదాస్పదంగా మారినటువంటి ఈ కేసును అప్పటి ప్రభుత్వము అతనికి సపోర్ట్ చేసిందనే అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రీఓపెన్ చేసి మళ్ళీ ఆయనపైన చర్యలు తీసుకోవడానికి వ్యూహాత్మకంగా కథ ముందుకు వెళ్తుంది. పాలిటిక్స్ లోకి లాలు కుమార్తె. బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణ్ ఆచార్య రాజకీయాల్లోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. R J D M L C Sunil Kumar Singh social మీడియాలో చేసిన ఈ వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. రెండు వేల తొమ్మిదిలో లాలూ పోటీ చేసిన సరన్ ఎంపీ నియోజకవర్గం నుంచి రోహిణ్ ఆచార్యను ప్రకటించాలని పార్టీ కార్యకర్తల కోరికనే ఆయన పేర్కొన్నారు. ఇటీవల పాట్నాలో ఆర్జేడీ నిర్వహించిన ర్యాలీలో రోహిణి సైతం పాల్గొన్నారు. ఇక వారసత్వ రాజకీయాలు అన్ని ప్రాంతీయ పార్టీల్లో కూడా వస్తున్నట్టుగానే లాలూ ప్రసాద్ యాదవ్కు ఇప్పటికే ఉంది. ఇప్పటికే ఆ తనయుడు, భార్య అందరు కూడా వచ్చారు. ఇప్పుడు తాజాగా కూతురు కూడా వస్తుండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అక్రమార్లకు మార్కులకు మేయర్ పదవ జవహర్ నగర్ కార్పొరేషన్ ఎదుట congress కార్పొరేటర్ల నిరసన. ఇక జవహర్ నగర్ కు కీలకమైనటువంటి కార్పొరేషన్ కు మేయర్ పదవి అతనికి ఇస్తారా అంటూ జవహర్ నగర్ కార్పొరేషన్లు తీవ్రంగా congress కార్పొరేటర్లే నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. జవహర్ నగర్ కార్పొరేషన్ నూతన మేయర్ ఎంపికపై సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇటీవలే మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి congress party పంతం నెగ్గించుకుంది. ఆ తర్వాత శాంతి కోటేష్ గౌడ్ను మేయర్గా ఎన్నుకున్నారు. అయితే ఆమె ఎన్నికను ఇరవై ఎనిమిది డివిజన్ congress కార్పొరేటర్ నిహారిక తీవ్రంగా వ్యతిరేకించారు. కార్యాలయం ఎదుట బటాయించి నిరసన వ్యక్తం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వారికి మేయర్ పదవి ఎలా కట్టబెట్టారని ప్రశ్నించారు. భూ కబ్జాలు చేసిన వారికి అక్రమార్కులకే congress party ప్రాధాన్యత ఇస్తుందంటూ ఆ congress పార్టీకి సంబంధించినటువంటి మేయర్లే తిరగబడ్డారట. ఆ డబ్బుకు వాళ్లే లెక్కలు చెప్పుకుంటారు, బంధువులైనంత మాత్రాన నిరాధారణ ఆరోపణలు చేస్తారా అంటూ మాజీ ఎంపీ వినోద్ కుమార్ అంటున్నారు. కరీంనగర్లో హోటల్లో దొరికినటువంటి డబ్బుకు సంబంధించింది సుమారు ఆరు కోట్ల డబ్బులు దొరికితే అది ఈయన బంధువులకు సంబంధించింది, మాజీ ఎంపీ వివేక్ కు సంబంధించినటువంటిది అనేది ప్రచారం జరగడం, ఎన్నికల కోసం ఈయనే అక్కడ దాచిపెట్టారంటూ ప్రచారం రావడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బంధువులైనంత మాత్రాన నిరాధారణ ఆరోపణల ప్ర ప్రతిమ మల్టీప్లెక్సీల వ్యవహారంపై మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రతిమ మల్టీప్లెక్సీలో దొరికినటువంటి డబ్బులకు వాళ్లే లెక్కలు చెప్పుకుంటారని, తనకు బంధువులు అయినంత మాత్రాన నిరాధారణ ఆరోపణలు చేస్తారా అని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రశ్నించారు. ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడుతూ congress లో చేరిన ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత వేటు నుంచి తప్పించుకోలేరన్నారు. గతంలో లాగే స్పీకర్ అనర్హత పిటిషన్పై జాప్యం చేసే పరిస్థితి సుప్రీంకోర్టు ఇటీవల తీర్పుతో పోయిందన్నారు. నాగేందర్ congress కండువా కప్పుకున్న నాటి నుంచే ఆయన శాసనసభ సభ్యత్వం రద్దయినట్లని వ్యాఖ్యానించారు. ఇక ప్రధానమైనటువంటి మిగిలేది టూ బిహెచ్కే మాత్రమేట. ఇక బీఆర్ఎస్ లో మిగిలేది టూ బిహెచ్కే టూ బిహెచ్కే మాత్రమేనట. దానికి సంబంధించినటువంటి ప్రధానంగా చూద్దాం. ఇది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ప్రధానంగా బీఆర్ఎస్ వలసలపై ఇంట్రెస్టింగ్ ట్వీట్. తెలంగాణలో జంపింగ్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. పలువురు సిట్టింగ్ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ ను వీడి congress బీజేపీ గూటికి చేరుతున్నారు. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలపై సోషల్ మీడియాలో సిటిజన్లు రకరకాల పోస్టులు, కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఏడాదిలోపు బీఆర్ఎస్ లో టూ బిహెచ్కే అంటే రెండు బీలు బాపు బేటా అంటే బాపు బేటా రెండు టూ బిహెచ్, హెచ్ అంటే హరీష్ రావు, కే అంటే కవిత మాత్రమే మిగులుతారంటూ ఓ వ్యక్తి చేసినటువంటి ట్వీట్ ఆసక్తికరంగా మారింది. తాను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని ఇటీవల revanth reddy వ్యాఖ్యానించగా అంతలోనే ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ రంజిత్ రెడ్డి congress పార్టీలో చేరినటువంటి సంగతి తెలిసిందే. ఇక ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వారు వీరు అనేది ఏది లేకుండా జాయిన్ అవుతుండడం, అధికార పార్టీలోకి జంపింగ్లు అవుతుండడం అది సర్వసాధారణంగా మారింది. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను గత గతంలో వెన్నె పెట్టినటువంటి వెన్నెతో పెట్టినటువంటి విద్యగా మారింది. అది ఏమాత్రం తప్పుగా భావించట్లేదు నాయకులు. అనేక పార్టీలు తిరుగుతూ ఉన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళుతూ తమ పనులను చక్కబెట్టుకుంటున్నటువంటి వైనాలు ఈ రాజకీయాల్లో కొనసాగుతుంది. ఇది ఏమాత్రము మంచిది కాదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రతిపక్షంలో ఉండటానికి ఇష్టపడనటువంటి ఉండలేనటువంటి వారు, అధికారంలో అధికారానికి దాసోహంగా మారినటువంటి వారు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంపంగా అవుతున్నారు. అది క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా జరుగుతూ ఉంది. గ్రామ వార్డు నెంబర్ నుంచి రాష్ట్ర మంత్రుల వరకు కూడా ఈ వ్యవహారం కొనసాగుతుంది. పార్టీలు మారే వ్యవహారం అనేది అధికార పార్టీ ఏది ఉంటే దాంట్లోకి పోతుండడం, congress ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే అది ఖాళీ అవుతుండడం సర్వసాధారణంగా మారింది. ఆ విషయాన్నే ప్రస్థానంగా ప్రస్తావిస్తూ ఆయన ఎవరు మిగలరు అంటూ చెప్పడం జరిగింది. ఇవి ఈనాటి ఈవినింగ్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel T V, voice of voiceless. నమస్తే. ఇక ఈవినింగ్ ఉన్నటువంటి వార్తలను, ప్రధానమైనటువంటి వార్తలను మనం ఒకసారి చూద్దాం. కొత్త గౌవర్నర్ ఎవరు, ఎప్పుడు వస్తారు? ఇక కొత్త గౌవర్నర్ పైన ఇప్పుడు కేంద్రీకృతమైంది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొత్తగా గవర్నరు ఎవరు వస్తారు అనే దాని మీదనే ఇప్పుడు